మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో గల సర్వే నంబర్ ఐదు వందల రెండు ఫైరింగ్ కట్ట ఆపోజిట్ నియర్ బై లాల్బాగ్ లో రాత్రికి రాత్రే జేసీబీలు పెట్టి స్థలం క్లీన్ చేపిస్తున్న భూ బకాసురులు. చోద్యం చూస్తున్న అధికారులు ఈ యొక్క స్థలం రెవెన్యూ డిఫెన్సా అని అయోమయంలో ఉన్న jawahar nagar ప్రజలు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో గల సర్వే నంబర్ ఐదు వందల రెండు ఫైరింగ్ కట్ట ఆపోజిట్ నియర్ బై లాల్బాగ్ లో రాత్రికి రాత్రే జేసీబీలు పెట్టి స్థలం క్లీన్ చేపిస్తున్న భూ బకాసురులు. చోద్యం చూస్తున్న అధికారులు ఈ యొక్క స్థలం రెవెన్యూ డిఫెన్సా అని అయోమయంలో ఉన్న jawahar nagar ప్రజలు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో గల సర్వే నంబర్ ఐదు వందల రెండు ఫైరింగ్ కట్ట ఆపోజిట్ నియర్ బై లాల్బాగ్ లో రాత్రికి రాత్రే జేసీబీలు పెట్టి స్థలం క్లీన్ చేపిస్తున్న భూ బకాసురులు. చోద్యం చూస్తున్న అధికారులు ఈ యొక్క స్థలం రెవెన్యూ డిఫెన్సా అని అయోమయంలో ఉన్న jawahar nagar ప్రజలు.